వీడుతున్న ఫోన్ ట్యాపింగ్ గుట్టు, పెద్ద తలకాయల అరెస్ట్ తప్పదా? నమస్తే. విపక్షాలతో పాటు ప్రైవేటు వ్యక్తుల ఫోన్లు ట్యాపింగ్ చేశారా? హవాలా ముఠాలు, గోల్డ్, రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఫోన్లు ట్యాపింగ్ జరిగిందా? ఫోన్లు ట్యాప్ చేసి వందల కోట్లను అధికారులు కూడబెట్టుకున్నారా? సినీ తారల ఫోన్లను సైతం ట్యాప్ చేశారా? పదుల సంఖ్యలో విపక్ష నేతల ఫోన్లు ట్యాప్ అయ్యాయా? ఫోన్ల ట్యాపింగ్ వెనుక పెద్దల హస్తముందా? త్వరలోనే మరిన్ని అరెస్టులు జరిగే ఛాన్స్ ఉందా? Let's watch the story. Telangana రాజకీయాల్లో ఫోన్ ట్యాపింగ్ అంశం ఇప్పుడు ప్రకంపనలు రేపుతోంది. విపక్షాలతో పాటు ప్రైవేటు వ్యక్తులను లక్ష్యంగా చేసుకుని ట్యాపింగ్ కు పాల్పడి అధికారులు భారీగా సొమ్ము చేసుకున్న తీరు ఇప్పుడు సంచలనంగా మారుతోంది. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ డీఎస్పీ ప్రణీత్ రావుని రికార్డుల ధ్వంసం కేసులో అరెస్ట్ చేసి విచారిస్తున్న తరుణంలో ఫోన్ ట్యాపింగ్ అంశం వెలుగులోకి వచ్చింది. దీంతో ఈ వ్యవహారంపై పోలీస్ శాఖ లోతుగా దర్యాప్తు చేస్తోంది. ప్రభుత్వం కూడా దీనిపై స్పెషల్ ఫోకస్ చేయడంతో రోజుకో సంచలనం వెలుగులోకి వస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ లో డీఎస్పీగా పనిచేసిన ప్రణీత్ రావుని అప్పట్లో ఎస్బీఐ చీఫ్ గా ఉన్న ప్రభాకర్ రావు ఏరి కోరి తీసుకొచ్చారని చెబుతారు. గత ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన ప్రణీత్ రావు ఫలితాలు రాగానే special intelligence branch locker room కు వెళ్లి సీసీ కెమెరాలను ఆపేసి కంప్యూటర్లు, ల్యాప్టాప్లలో 42 హార్డ్ డిస్క్లను ధ్వంసం చేశారు. డేటాబేస్ లోని డేటా మొత్తం డిలీట్ చేశారు. స్పెషల్ ఆపరేషన్స్ సందర్భంగా సేకరించిన సిడిఆర్, ఐఎంఈఐ, ఐపీడీఆర్ డేటాను పూర్తిగా తీసేశారు. దీనిపై విచారణ జరుపుతుండగా ట్యాపింగ్ వ్యవహారం వెలుగు చూసింది. గత ప్రభుత్వంలో పోలీస్ ఉన్నతాధికారులు చెప్పినట్టు చేయడంతో చాలా వేగంగా ప్రమోషన్లు పొంది డీఎస్పీ అయ్యారనే టాక్ కూడా ఉంది. ఇక ఎస్ఐబి విషయానికి వస్తే మావోయిస్టులు, ఉగ్రవాదుల కదలికపై నిఘా పెట్టేందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దీనిని ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఎస్ఐబికి ప్రభాకరరావు ఐజీ హోదాలో ఉండేవారు. 2020లోనే ఆయన రిటైర్డ్ అయినా కూడా ప్రభుత్వం ఆయనను కొనసాగించింది. ఎస్ఐబి చీఫ్ గా ప్రభాకరరావు ఉన్నప్పుడు ప్రణీత్ రావును తీసుకువచ్చారు. స్పెషల్ ఆపరేషన్ బృందాన్ని ప్రణీత్ రావు ఏర్పాటు చేసుకుని ప్రత్యేకంగా 2 రూమ్లకు విడిగా ఇంటర్నెట్ లైన్ తీసుకుని 17 కంప్యూటర్లు పెట్టుకున్నారని పోలీసుల పరిశీలనలో తేలింది. ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకుని ప్రతిపక్ష పార్టీల నాయకులు, అధికారులు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు, ప్రజా సంఘాలు, వ్యాపారాలు, హవాలా ముఠాలు, సినీ తారల ఫోన్లు ట్యాప్ చేసినట్లు ప్రణీత్ రావుపై ఆరోపణలు ఉన్నాయి. ప్రణీత్ రావు అరెస్టుతో మొదలైన ఈ వ్యవహారంలో మరో ఇద్దరు అదనపు ఎస్పీలు కూడా అరెస్ట్ అయ్యారు. గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన ఉన్నత స్థాయి అధికారితో పాటు మరికొందరికి నోటీసులు జారీ అయ్యాయి. గత 10 ఏళ్ల కాలంలో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డితో పాటు మరికొందరు నేతల ఫోన్లను ట్యాప్ చేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. వీరే కాకుండా పలువురు ప్రముఖులు, వ్యాపారవేత్తల ఫోన్లను కూడా ట్యాప్ చేసి డబ్బులు వసూలు చేశారన్న ఆరోపణలు తెరపైకి వస్తున్నాయి. ప్రస్తుతం అమెరికాలో ఉన్న రాష్ట్ర ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ చీఫ్ ప్రభాకర్ రావుపై లుకౌట్ నోటీసులు కూడా జారీ అయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఇంటెలిజెన్స్ బ్యూరోలో సాంకేతిక సలహాదారుగా ఉన్న రవి పాల్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకంగా ఉన్నారని వార్తలు వస్తున్నాయి. అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డి సంభాషణలను వినడానికి కావాల్సిన ఫోన్ ట్యాపింగ్ పరికరాలను కొనుగోలు చేసేందుకు సహకరించినట్లు సమాచారం. ఇజ్రాయెల్ నుంచి వీటిని కొనుగోలు చేసినట్లు రవిపాల్ పై అభియోగాలు నమోదయ్యాయి. ఈ పరికరాల దిగుమతికి సంబంధించి కేంద్రం నుంచి ఎలాంటి అనుమతి కూడా తీసుకోలేదని దర్యాప్తు అధికారుల బృందం గుర్తించింది. రేవంత్ రెడ్డి నివాసం దగ్గర ఏర్పాటు చేసిన ఈ తరహా నిఘా వ్యవస్థతో 300 మీటర్ల పరిధిలో మాట్లాడే ఏదైనా వినవచ్చని తెలుస్తోంది. ఈ కేసులో సిటీ టాస్క్ ఫోర్స్ పోలీస్ అధికారి రాధాకిషన్ రావుని అరెస్ట్ చేశారు. ప్రభుత్వం కూడా ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటోంది. దీనితో దొరికిన ఏ ఒక్క ఆధారాన్ని వదిలిపెట్టకుండా అధికారులు విచారణ కొనసాగిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ పై అధికారికంగా కేసు కూడా నమోదు చేశారు. దేశంలోనే టెలిగ్రాఫ్ యాక్ట్ కు అటాచ్ చేసిన తొలి కేసు ఇదే కావడం విశేషం. ఇక ఈ కేసుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం రియాక్ట్ అవుతూ నిందితులకు జైలులో చిప్పకూడు తప్పదని హెచ్చరించారు. ఇంట్లో భార్యాభర్తల సంభాషణలు కూడా విన్నారని ఆయన తెలిపారు. ఈ కేసు దర్యాప్తులో ప్రణీత్ రావుతో పాటు తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్న టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ ను విచారించి కీలక విషయాలను రాబట్టి స్టేట్మెంట్ రికార్డు చేశారు. ప్రణీత్ రావుతో ఉన్న సంబంధాలు, ఎంతకాలంగా ఫోన్ ట్యాపింగ్ చేశారు, ఏ ఏ ప్రాంతాల్లో ట్యాపింగ్ కి పాల్పడ్డారు, ట్యాపింగ్ సమాచారాన్ని ఎవరికి పంపించారనే కోణంలో విచారించి నిజాలు రాబట్టారు. ట్యాపింగ్ కేసులో 1-2 రోజుల్లో కీలక వ్యక్తులు బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీ రాధాకిషన్ రావు ఆగడాలు వెలుగులోకి వస్తున్నాయి. శాసనసభ ఎన్నికల సమయంలో ఓ పార్టీకి లబ్ధి చేకూర్చేలా ఆయన వ్యవహరించారు. సదరు పార్టీకి ఏకంగా టాస్క్ ఫోర్స్ వాహనాల్లోనే డబ్బులు తరలించారు. హైదరాబాద్ నుంచి పలు ప్రాంతాల్లోని పార్టీ అభ్యర్థులకు డబ్బు పంపడంలో రాధాకిషన్ రావు బృందం కీలకంగా వ్యవహరించినట్టు తెలుస్తోంది. పోలీసు వాహనాలైతే ఎవరికీ అనుమానం రాదనే ఉద్దేశ్యంతో ఈ ఎత్తుగడ అమలు చేశారని సమాచారం. ఈ వ్యవహారంలో టాస్క్ ఫోర్స్ పోలీసుల్లో కొందరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. త్వరలోనే మరికొందరి అరెస్టులు ఉంటాయని తెలుస్తోంది. ఇక రాధాకిషన్ రావు బృందం ప్రధాన పార్టీ నాయకులపై పోటీ చేసే ప్రత్యర్థుల్ని కట్టడి చేయడంలోనూ కీలకంగా వ్యవహరించిందని తెలుస్తోంది. పలువురు నేతలు, వ్యాపారుల ప్రొఫైళ్లు ప్రణీత్ రావుకు ఇచ్చేవారని, అతను వారి కదలికలు, కార్యకలాపాలపై నిఘా ఉంచేవారని విచారణలో తేలినట్టు సమాచారం. ఈ కేసులో అరెస్టైన సిఐ గట్టు మల్లు కూడా పలు నిజాలు బయటపెట్టినట్టు సమాచారం. గట్టు మల్లు గతంలో ఎస్ఐబిలో సిఐగా పనిచేశారు. ఎస్ఐబి హైదరాబాద్ ప్రధాన కేంద్రాలయంలోనే కాక సిరిసిల్ల, వరంగల్లో ఎస్ఐబి పోలీసులు కొందరు వార్ రూమ్లు ఏర్పాటు చేసి ట్యాపింగ్ కు పాల్పడ్డారని చెబుతున్నారు. సిరిసిల్లకు చెందిన ఓ కీలక నేత కొన్ని నెంబర్లు ఇచ్చి స్థానిక వార్ రూమ్ ద్వారా ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేసినట్లు నిర్ధారించారు. ట్యాప్ అయిన జాబితాలోని మెజారిటీ వ్యక్తులు కాంగ్రెస్ సీనియర్లు, అందులోనూ సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితులు ఉన్నట్టు తెలుస్తోంది. ప్రణీత్ రావు ధ్వంసం చేసిన హార్డ్ డిస్కుల్లో సిరిసిల్ల కాల్ రికార్డ్స్ కూడా ఉన్నాయని సమాచారం. ఇక వార్ రూమ్ లో పనిచేసిన సభ్యులు కేవలం సిరిసిల్లకు మాత్రమే పరిమితం కాలేదని, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలువురు ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేసినట్లు దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు. ప్రతిపక్ష నేతలు డబ్బులు ఖర్చు చేయకుండా వారికున్న ఆర్థిక మూలాలను ముందే గుర్తించి కట్టడి చేశారన్న దిశగాను దర్యాప్తు సాగుతోంది. ఇక 10 లక్షల ఫోన్లు ట్యాప్ చేసినట్టు రేవంత్ రెడ్డి చెబుతుండగా ఒకటో రెండో ఫోన్లను పోలీసులు ట్యాప్ చేసి ఉండవచ్చన్న కేటీఆర్ స్వయంగా ఒప్పుకోవడం విశేషం. ఇక ఈ ట్యాపింగ్ ఎంతో మందిని బెదిరించి అధికారులు పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసినట్లుగా తెలిసినట్లు సమాచారం. ఈ డబ్బుతో భారీగానే ఆస్తులు కూడబెట్టుకున్నట్లు దర్యాప్తులో తేలిందని తెలుస్తోంది. విలాసవంతమైన విల్లాల్లో ఆ అధికారులు నివాసం ఉంటున్నట్లు ఉన్నతాధికారులు గుర్తించారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న ఆఫీసర్ల ఆర్థిక పరిస్థితిని ఏసీబీ విశ్లేషిస్తోంది. 2018, 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికలు, ఉప ఎన్నికలు, 2023లో అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎక్కువగా ఫోన్ ట్యాప్ జరిగినట్లు అధికారులు నిగ్గు తేల్చారు. ఈ కేసులో ఇప్పటికే అదనపు ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నను ఏప్రిల్ 2 వరకు పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. వారి విచారణలో ఇంకా పలు నిజాలు బయటకు రావచ్చు. భుజంగరావు, తిరుపతన్న స్టేట్మెంట్ కీలకంగా మారనుంది. వీరు ఇచ్చే సమాచారంతో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంది. రాధాకిషన్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా వీరిద్దరి ప్రమేయంపై ఆరా తీస్తున్నారు. భుజంగరావు, తిరుపతన్న సర్వీస్లో అక్రమదందా వసూళ్లపై ఆరా తీస్తున్నారు. అలాగే కొందరు సినీ హీరో హీరోయిన్ల ఫోన్ కాల్స్ పై గత ప్రభుత్వం నిఘా పెట్టిందని విషయాలు బయటకు వస్తుండటంతో సినీ వర్గాల్లో కలకలం సృష్టించింది. ఓ ప్రముఖ జంట విడాకుల వెనుక ఫోన్ ట్యాపింగ్ కారణమని అంటున్నారు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి కేసును సీరియస్ గా తీసుకోవడంతో పోలీసులు వేగంగా స్పందిస్తున్నారు. ఓటుకు నోటు కేసుకు మూలం కూడా ట్యాపింగ్ అని భావిస్తున్నారు. ఓటుకు నోటు కేసు ట్యాపింగ్ కేసుతో ముడిపెట్టే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. వాస్తవానికి తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కొన్నాళ్లుగా నడుస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో పలుమార్లు తన ఫోన్ ట్యాప్ చేస్తున్నారని ఆరోపించారు. తన ఫోన్ ట్యాప్ చేస్తున్నారేమో అనే అనుమానం కలుగుతోంది అని నాటి గవర్నర్ తమిళిసై సుందర్ రాజన్ అనడం రాజకీయ దుమారాన్ని రేపింది. వాస్తవానికి ఫోన్ ట్యాపింగ్ అనేది కొన్ని సందర్భాల్లోనే చట్టబద్ధమైన అంశంగా పరిగణిస్తారు. ఇందుకు టెలిగ్రాఫ్ చట్టం, IT చట్టంలో ప్రత్యేక నిబంధనలు ఉన్నాయి. టెలిగ్రాఫ్ చట్టం 1885లోని సెక్షన్ 5 ప్రకారం దేశ సార్వభౌమత్వం, సమగ్రత, శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఫోన్లు ట్యాపింగ్ చేసే వీలు ఉంటుంది. అలాగే IT చట్టంలోని సెక్షన్ 69 కూడా ట్యాపింగ్ తరహా నిబంధనలను సూచిస్తుంది. దేశ సార్వభౌమాధికారం లేదా సమగ్రత, దేశ రక్షణ, రాష్ట్ర భద్రత, విదేశాలతో స్నేహపూర్వక సంబంధాలను దెబ్బతీసేలా చర్యలు ఉన్నప్పుడు ఏదైనా కంప్యూటర్లోని సమాచారాన్ని పర్యవేక్షించడం, డీక్రిప్ట్ చేయడం కోసం ఏదైనా ఏజెన్సీని ఆదేశించే అధికారం కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రత్యేక అధికారం ఉన్న అధికారికి ఉంటుంది. అయితే ఫోన్ కాల్స్ ట్యాప్ చేయడానికి కేంద్ర హోంశాఖ కార్యదర్శి, రాష్ట్ర హోంశాఖ కార్యదర్శి అనుమతి తప్పనిసరి. అనుమతి లేకుండా ట్యాపింగ్ చేస్తే శిక్ష తప్పదు. ప్రైవేటు వ్యక్తులు ప్రత్యేక సాఫ్ట్వేర్ రూపొందించి ట్యాపింగ్ కు పాల్పడే అవకాశం ఉంది. అందుకే ఈ తరహా చర్యలను అడ్డుకునేలా టెలిగ్రాఫ్ చట్టంలోని సెక్షన్ 26B ఉంటుంది. అక్రమంగా ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు రుజువైతే గరిష్టంగా 3 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే వీలుంది. అనుమతి లేకుండా, చట్టబద్ధమైన కారణాలు లేకుండా ఒక వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ చేయడం అంటే గోప్యత హక్కును ఉల్లంఘించడం కిందకు వస్తుంది. అందుకే తాజాగా ఈ కేసును టెలిగ్రాఫ్ చట్టంలోకి చేర్చారు. టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం ముందస్తు అనుమతి లేకుండా ఫోన్ ట్యాప్ చేయడానికి వీల్లేదు. అనుమతి లేకుండా చేస్తే అక్రమం అవుతుంది. ట్యాపింగ్ చేయాలంటే చట్టబద్ధమైన ఖచ్చితమైన కారణం చూపించాలి. అయితే దేశ రక్షణ, సార్వభౌమాధికారం అని చెబుతూ సాఫ్ట్వేర్లను రాష్ట్ర ప్రభుత్వాలు సమకూర్చుకుంటున్నాయి. 10 ఏళ్ల కిందట ఫోన్ ట్యాపింగ్ లైన్లు తక్కువ ఉండేవి. ఇప్పుడు అవి భారీగా పెరిగాయని నిపుణులు చెబుతున్నారు. ఇలా సమకూర్చుకున్న లైన్లతో పెద్ద సంఖ్యలో ఫోన్లు ట్యాప్ చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులు, అధికారుల ఫోన్లను ట్యాపింగ్ చేస్తోందన్న విమర్శలు ఉన్నాయి. 2015లో ఓటుకు నోటు కేసులో నామినేటెడ్ ఎమ్మెల్యే స్టీవెన్ సన్తో చంద్రబాబు మాట్లాడినట్లుగా ఉన్న ఆడియో అప్పట్లో బయటకు వచ్చింది. ఆ విషయంలో తన ఫోన్ ట్యాపింగ్ కు కారకులంటూ అప్పటి తెలంగాణ సీఎం కేసీఆర్, నాటి హోంమంత్రి, కొందరు అధికారులపై ఏపీలోని చంద్రబాబు ప్రభుత్వం కేసులు నమోదు చేసింది. ఇప్పుడు మళ్లీ తెలంగాణలో అదే తరహా ట్యాపింగ్ కేసు ప్రకంపనలు పుట్టిస్తోంది. ఇప్పటికే పలు సంచలన నిజాలు వెలుగులోకి రాగా ముందు ముందు మరిన్ని నిజాలు వెలుగులోకి రావడం, కీలక వ్యక్తుల అరెస్టులు ఉండవచ్చన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అదే జరిగితే ఈ కేసు మరింత సంచలనంగా మారడం ఖాయం. మరి ఈ కేసులో ముందు ముందు ఏం జరుగుతుంది అనేది చూడాలి.